కోటగిరి మండలంలోని కోటగిరి గ్రామంలో బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి సహకారంతో కోటగిరిలో నిజాంసాగర్ డిస్ట్రిబ్యూటర్ కెనాల్ 28/1, 2 ఉప కాలువల పూడికతీత పనులను ప్రారంభించారు. నిజామాబాద్ డిస్ట్రిబ్యూటర్ కాలువ కెనాల్ నెంబర్ 29/1, 2లో పూడిక పెరిగిపోవడంతో ఈ మధ్య రైతులకు కోరిక మేరకు కెనాల్ను ఏనుగు రవీందర్ రెడ్డి పరిశీలించి పూడిక తొలగించడంతో పాటు కోటగిరిలో రైతులకు వెళ్లే పొలాల నుంచి కాలువ నిర్మాణానికి శాంక్షన్ చేశారు. దీని వలన చివరి ఆయకట్టు వరకు పంట పొలాలకు నీళ్లు వెళ్లనున్నాయి. ఈ పనులు ప్రారంభం కావడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇట్టి కార్యక్రమంలో కోటగిరి మండల మైనార్టీ నాయకుడు వాహిద్, భీమా సాయిరెడ్డి, సలీం, ఎక్స్ ఎంపీటీసీ నజీర్ అహ్మద్, జిల్లాపల్లి అకీము బాయ్, రైతులు, గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.